ప్రస్తుత వానాకాల సీజన్లో ఎక్కువగా జ్వరాలు వస్తూ ఉన్నాయి. ఆసుపత్రులన్నీ కూడా నిండిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఓ పక్క రాష్ట్ర ప్రభుత్వం ఏమో మేము పటిష్టంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం, మెడికల్ హెల్త్ క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నాం, ప్రతి పిహెచ్సిలో కూడా వైద్యుల్ని అందుబాటులో ఉంచుతూ ఉన్నాం, ప్రజల ఆరోగ్యమే మాకు ముఖ్యమని చెప్పి ఆరోగ్య శాఖ మంత్రి ఓవైపు చెప్తుంటే ఓ వైపు ఏమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు. మరి ఇది మాటలకే పరిమితం అవుతా ఉందా, నిజంగా చేతల్లో కూడా ఉందా? ఒక్కరంటే ఒక్కో కుటుంబానికి ఇద్దరు ముగ్గురు మంచాన పడ్డారు. ఓవైపు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, విషజ్వరాలు, ఇక దానితో పాటు అధికంగా ఇప్పుడు భారీగా వర్షాలు వచ్చినాయి, వరదలు వచ్చినాయి, అంటువ్యాధులు ఎక్కువైపోతా ఉన్నాయి, సీజనల్ వ్యాధులు ఎక్కువైపోతా ఉంటే ఆసుపత్రులలో పట్టించుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది జిల్లా అధికారులు అయితే చూసి చూడనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆసుపత్రికి పోతే అక్కడ ఉన్నటువంటి అరే వాతావరణం ఎట్లున్నది, అక్కడ వాతావరణాన్ని చూసే పేషెంట్కి కొద్దిగా రైట్ మంచిదే, మంచిగా హాస్పిటల్ ఉన్నది, నా రోగం కొద్దిగా నయం అవుతుందని ఉండాలి. కానీ ఉన్న రోగాన్నే ఆడికి పోయినటువంటి పరిస్థితులు చూస్తే ఇంకా కొద్దిగా ఉన్న జ్వరం పెద్దగా అయిపోతున్నది తప్ప చిన్నగా కానటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ప్రజలంతా కూడా ప్రైవేటు వైద్యానికి ప్రభుత్వం చక్కగా పట్టించుకోదు, ఆడున్నటువంటి డిఎంఎన్హెచ్ఓ గారు పట్టించుకోరు, హాస్పిటల్ సూపరింటెండెంట్లు గారు పట్టించుకోరు, ఇక ఆడ పిహెచ్సి నడిపించేటటువంటి వైద్యులు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి అనేకమైనటువంటి విమర్శలు ఇగో ఇవాళ వస్తూ ఉన్నాయి. కనీసం ఆసుపత్రులు చక్కగా మందులు ఉండట్లేదు, ఆసుపత్రి సిబ్బంది చక్కగా ఉండట్లేదని చెప్తా ఉన్నారు. అసలు ఒక్కసారి ఇక్కడ చూడండి, మనకు ఒకటి కనపడతా ఉన్నది, ఒక హాస్పిటల్ మనకు కనపడుతున్నది. కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలోని బీర్కూరు మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి పిహెచ్సి. ఇగో ఆరోగ్య ఉప కేంద్రం బీర్కూరు ఆసుపత్రిని ఒకసారి ఓపెన్ చేస్తా, ఆడ ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లున్నాయో మీరు ఒకసారి చూడండి. ఆసుపత్రి వాతావరణం అంటే ఎట్లుండాలండి, ఒకసారి మనం గేట్ లోపలికి వెళ్తా ఉన్నామనంటే అరే ఆ పేషెంట్కి నమ్మకం కలగాలి, ఇగో ఇంత శుభ్రంగా ఉంది, రైట్ బాగుంది. ఆడికి పోతే అదే బురద, ఆడికి పోతే అయ్యే దోమలు, అంత దారుణమైన పరిస్థితి ఉందండి. ఒకసారి మీరు చూడండి ఆడ పరిస్థితి ఎట్లున్నది. మరి ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఏం చేస్తున్నారండి ఆడంతా అధికారులంతా ఏం చేస్తున్నారండి? ఇగో చూడండి, ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం, గ్రామం, మండలం బీర్కూరు, జిల్లా కామారెడ్డి. చుట్టుపక్కల పరిస్థితి మొత్తం ఒకసారి మీరు చూడండి. అది ఆసుపత్రి లోపలే. ఇగో ఈ బురద, కనీసం బ్లీచింగ్ అయినా చల్లుతున్నారో లేదో ఆడ, బ్లీచింగ్ అన్నా కనీసం చూడండి, చెత్త యాడికాడికి చెత్త పేరుకుపోయి ఉన్నది. హాస్పిటల్ గోడలు కానుకొని, ఎన్నో కూడా కాదు, మళ్ళీ హాస్పిటల్ వాల్స్ కానుకొని మొత్తం మురికి నీరు, నిల్వ ఉన్నటువంటి మురికి నీరు. ఎటు పోవాలో తెలియదు ఆ నీళ్ళు. ఇక అందులో కొంతమంది బైకులు ఆడ పెట్టుకున్నారు పాపం. ఇగో ఇక్కడ చూడండి, మొత్తం మురికి కాలువ, అందులో మురికి కాలువలు, అక్కడే నిల్వ నీరు. ఇక ఎందుకు దోమలు రావు? ఆడికి పోతే ఇంకొంచెం పెద్దగా అయ్యేటట్టు ఉంది రోగం. బిర్కూరు మండల ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ఉన్న రోగం పెద్దగా అయ్యేటట్టుంది. ఒక్కడైతే మొత్తం ఇదంతా మోకాళ్ళు బురద, ఎప్పటి నుంచో ఉన్నటువంటి నీరు ఉన్నటువంటి నిల్వ. ఎందుకంటే పాకురు పెట్టిపోయినాయండి మొత్తం గోడలు పాకురు పెట్టినాయి ఆడ, అవి వచ్చిపోయే వాటర్ కూడా కాదు. ఇది ఆ పరిస్థితి చూడండి, ఎంత మురికి, పెద్ద మురికి గుంటే ఉన్నది ఆడ. ఇదంతా ఆసుపత్రి పక్క పక్క గోడల్లో అనుకోనే. ఇక ఆడికి వచ్చి దోమలు చేరుతాయి. మొత్తం అదే ఆసుపత్రి ఆవరణ చూడండి ఎట్లా పోతా ఉన్నారు. అటు నుంచి వచ్చేటటువంటి మహిళలు మెయిన్ దారి గుండనే హాస్పిటల్కి పోయి బయటకు వచ్చే దారి కూడా మొత్తం బురదనే. మరి ఎవరు తీసుకోవాలని చర్యలు? ఆసుపత్రికి వచ్చిన రోగులు తీసుకోవాలి చర్యలు. వాళ్ళు వచ్చేటప్పుడు కొద్దిగా సంచులు వేసుకొని కొద్దిగా బ్లీచింగ్ పౌడరు, లేకపోతే కొద్దిగా వాళ్ళే ఒక ట్రక్కు మట్టి తీసుకొచ్చి పోయాలా రోగులు వచ్చేటోళ్ళంతా? అరే మనం ఏ పంచాయతీ సిబ్బంది పరిధిలో ఉన్నాం, పంచాయతీ సిబ్బంది ఎవరున్నారు, పంచాయతీ సెక్రటరీతో మాట్లాడాలి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి జిల్లా అధికారులు ఎవరున్నారు, ఇగో మా ఆసుపత్రిలో పరిస్థితి ఇట్లున్నది వచ్చి బాగు చేయండి అని చెప్పాలి. ఎవరు చెప్పాలి? అక్కడ ఉన్నటువంటి ఎవరైతే హెడ్ ఉన్నారో ఆడ వైద్యం మెయిన్ హాస్పిటల్ డాక్టర్ ఎవరు ఉన్నారో చెప్పాలి. లేకపోతే డిఎంఎన్హెచ్ఓ గారికి చెప్పాలి మన ఆసుపత్రి సిబ్బంది ఇట్లున్నదని చెప్పి. ఆడికెళ్ళి ఫోటోలు తీసి వీడియోలు తీసి అక్కడ ఉన్నటువంటి ప్రజలే వైరల్ చేస్తా ఉన్నారు మా ఆసుపత్రి పరిస్థితి ఇట్లున్నదని చెప్పి. ఒకసారి మనం డిఎంఎన్హెచ్ఓ గారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ మరి ఏంది బిర్కూరు మండలం ఆసుపత్రి పరిస్థితి, మనం వదిలేసిన ఆసుపత్రి మన లెక్కలో లేదా, అది మన లిస్టులో ఉందా లేదా ఒకసారి అడిగేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఒకరు ఉంటే మరి ఎందుకు అంత నిర్లక్ష్యం, ఉంటే ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు అని చెప్పి ఒకసారి అక్కడ ఉన్న డిఎంహెచ్ఓ గారిని, చంద్రశేఖర్ గారిని అడిగేటటువంటి ప్రయత్నం చేద్దాం. కనీసం పరిస్థితులు మార్చండి అని చెప్దాం, పరిస్థితులు మార్చండి అని కూడా ఒకసారి మనం చెప్దాం. ఫోన్ రింగ్ అవుతా ఉంది.
ప్రతి ప్రాణాన్ని మేము కాపాడుకుంటాం, నిర్లక్ష్యం చేయం. ఇది ఒకటే కాదండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఒకటి మనం చూపిస్తున్నాం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి
ఇట్లా మ్యాక్సిమం ఆ జిల్లాలో ఉన్నటువంటి, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి చాలా మంది పరిస్థితి అట్లే ఉన్నది. ఆడ వాతావరణం అట్లే ఉన్నది, అక్కడ వ్యవహరించేటటువంటి తీరు అంతే ఉన్నది. ఇంకేడా లక్షలు లక్షలు వేలకు వేలు జీతాలు తీసుకుంటాం మనం. సార్ ఫోన్ ఎత్తుతలేడు, మరి బిజీగా ఉన్నాడా లేకపోతే ఏమో తెలియదు. మళ్ళీ ఒకసారి చేద్దాం.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
కట్ చేస్తున్నారు ఫోన్. మరి మీటింగ్లు ఉందరా ఏముందరా, మరి రిటర్న్ కాల్ ఎప్పుడు చేస్తున్నది కూడా కొద్దిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరే, ఆ ఆసుపత్రికి సంబంధించి బిర్కూర్ మండలం ఆసుపత్రికి సంబంధించి మరి అక్కడ డాక్టర్ గారితో కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. వైద్యాధికారి ఆసుపత్రికి సంబంధించి డాక్టర్ శ్రీలేఖ గారు.
వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
మేడం నెంబర్ బిజీ వస్తున్నది. ఎంత దారుణంగా ఉంటుందండి హాస్పిటల్ పరిస్థితులు. చుట్టుపక్కల పరిస్థితి అంతా మనం చక్కగా పెట్టుకోవాలి, కానీ మన ఇల్లు అయితే అట్లా ఉంచుకుంటామా? ఇప్పుడు డాక్టర్ గారి ఇల్లు అయితే అట్లా ఉంచుకుంటారా, లేకపోతే డిఎంఎన్హెచ్ఓ గారి ఇల్లు అయితే అట్లా ఉంచుకుంటారా? ఎవరి ఇల్లు అయితే అట్లా ఉంచుకుంటారో చెప్పండి. ఒక్క నిమిషం కాల్ చేస్తుర్రు. మేడం గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
హలో,
మేడం గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
గుడ్ ఆఫ్టర్నూన్. ఎవరు?
నేను జర్నలిస్ట్ మాట్లాడుతున్నా మేడం. నా పేరు జూపల్లి కిరణ్ మేడం.
చెప్పండి.
మేడం ఇప్పుడు మనం లైవ్లో ఉన్నాం మేడం. బిర్కూర్ మండలు మీరు హాస్పిటల్కి సంబంధించినటువంటి వైద్యాధికారి గారేనా?
ఆహా, టీడీఓ అండి.
అవునా?
ఆహా,
రైట్ మేడం. ఇప్పుడు అక్కడ హాస్పిటల్లో ఆ వాతావరణం, ఆ బురద, పేరుకుపోయినటువంటి నీళ్లు, ఆ దోమలు అన్ని అట్లున్నాయింది మేడం బిర్కూర్ హాస్పిటల్లో.
ఓకే, అది చేయిస్తున్నామండి. అంటే మొన్న కూడా మేము చేయించాము. అదేంటి ఏమంటారు, జేసీబీ పెట్టి కొద్దిగా తీయించాము. అది రోడ్డు ఎక్కువ అయ్యేసరికి వాటర్ అన్ని పిహెచ్సి లోపలికి వస్తున్నాయి.
మేడం మరి అక్కడ మనం కంప్లైంట్ చేయలేదా? మరి ఎవరు ఎక్కడి నుంచి వెళ్ళి నీళ్ళు వస్తా ఉన్నాయి ఏందనేది మరి మీ గ్రామ పంచాయతీ సిబ్బందికి మీరు కంప్లైంట్ పెట్టలేదా
మేము చెప్తామండి. లాస్ట్ టైం కూడా ఎంపీడీఓ మ్యామ్ వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేశారు.
మేడం?
అప్పుడు కొద్దిగా వాటర్ అక్కడ ఎటు పంపాలో అర్థం కాకుండా ఉన్నది అక్కడ వాటర్.
మరి
మీరు చూస్
ఇప్పుడు నేను చూసినా మేడం, నాకు అక్కడ నుంచి వెళ్ళి ఇప్పుడు అక్కడ మీ హాస్పిటల్ నుంచి వెళ్ళి హైదరాబాద్ వరకు వీడియోస్ వచ్చాయి, కంప్లైంట్స్ కూడా వచ్చాయి.
ఆహాహా.
సార్ ఇగో మా పరిస్థితి ఇట్లున్నది, మా ఇప్పుడు డిఎంఎన్హెచ్ఓ గారికి మేము కాల్ చేసినాం, లైవ్లో కాల్ చేస్తే మరి ఆయన 2 సార్లు లిఫ్ట్ చేయలేదు, ఏదో మీటింగ్లో ఉందరేమో తెలీదు.
మీ
సో తర్వాత నెక్స్ట్ మీ కాల్ తీసుకున్నాం మేము. సో ఏదేమైనా కానీ మేడం ఇప్పుడు మనం హాస్పిటల్కి వస్తున్నారు అంటే మరి వాళ్ళకి నమ్మకంగా ఉండాలి, కొంచెం ఆ వాతావరణం మంచిగా ఉండాలి.
ఓకే ఓకే.
కానీ చాలా దారుణం ఉంది మేడం పరిస్థితి అయితే. మేము ఇప్పుడు చూసాం, వీడియోస్ అన్ని చూసాం,
ఆహా.
డిస్ప్లే కూడా చేసాం మనం ఇక్కడ, మనం డిస్ప్లే కూడా చేసి చూపించడం జరిగింది. సో ఎవరి దగ్గర ప్రాబ్లం ఉన్నది మరి దాన్ని ఎవరు తేల్చడం లేదు.
ఆహా.
ఎందుకు మనకి వేరే దగ్గర నుంచి వేరే దగ్గరికి పోవాల్సిన వాటర్ మన ఆసుపత్రిలోకి ఎందుకు వస్తా? అది ఎప్పటి నుంచో నిల్వ ఉన్నట్టు వాటరే ఉంది మేడం. ఇప్పుడేదో వచ్చి ఫ్లోటింగ్ లో వచ్చిపోయే వాటర్ లాగా లేదు అది.
ఎప్పుడు ఈ వర్షాలు పడ్డప్పటి నుంచి అండి.
అదే మేడం.
సో అట్లా పరిస్థితి అయితే చెప్పండి మేడం.
అది ఇంతకు ముందు కూడా చేస్తే ఇప్పుడు కాంపౌండ్ వాల్ కట్టకన్నా ముందు లోపల నుంచి వెనుకకు చేశారు ఇంతకు ముందు ఎంపీపీ గారికి చెప్పినప్పుడు.
మేడం
ఇప్పుడు వర్షాలు ఎక్కువైండే కదా, మొత్తం స్టోర్ అయిపోయి ఆ వాటర్ ఎటు కాకుండా ఉంటే మొన్ననే జేసీబీ పెట్టి కొద్దిగా క్లియర్ చేయించాం. అవి వాటర్ ఎటు పోకుండా ఉన్నాయండి.
అదే మేడం, దానికి శాశ్వత పరిష్కారం ఏంటి అనేది కూడా ఆలోచన చేయాలి.
మేము కూడా
రైట్ మేడం, మేము కూడా ఒకసారి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేతో కూడా మాట్లాడతాం, ఎమ్మెల్యేతో మాట్లాడతాం, డిఎంఎండ్ఎస్తో మాట్లాడతాం. మీరు కూడా ఒకసారి కంప్లైంట్ రేజ్ చేయండి, ఎందుకంటే శాశ్వత పరిష్కారం కోసం ప్రయత్నం చేయండి. Right madam, okay okay
okay అండి. Okay, thank you.
right. ఇక రోడ్డు అటు నుంచి పోవాల్సిన వాటర్ రోడ్డు పెద్దగా అయిపోయింది, ఇటు నుంచి వచ్చినాయి, ఆల్రెడీ జేసీబీ పెట్టినాం అది ఇది అని చెప్తున్నారు. మరి ఏది చెప్పినా కూడా ఆడ ఉన్నటువంటి ఎంపీపీనా లేకపోతే జెడ్పీటీసీనా ఎవరు తీసుకోవాలా బాధ్యత, ఎవరు తీసుకోవాలా? పంచాయతీ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? ఏ నీళ్ళు ఎటు పోవాలి, ఏడ డ్రైనేజ్ ఉండాలి, ఎటు ఎటు పోవాలి తేల్చాలి ఆడ. అంతేగాని మొత్తం తీసుకొచ్చి అంటే నాది కాదు నాది కాదు నాది కాదు అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళందరూ తీసుకొస్తే అందరికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు నిల్వ ఉంటా ఉన్నాయి. అందరికి సంబంధించినటువంటి ఆరోగ్యం ప్రధానంగా పేద మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ జీవితాలకు వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి మరి తక్షణమే 100కి 100% అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రిని బాగు చేయాలి. ఆ మండల ప్రజలు దాదాపుగా మండల ప్రజలు అంటే 30,000 జనాభా ఉంటుందండి ఆడ. 30,000 జనాభా ఉంటే మామూలు విషయం కాదు కదా, ఫ్లోటింగ్ వస్తూ ఉంటుంది. చక్కగా చేయాలి. మళ్ళొకసారి మనం చెప్తా ఉన్నాం, మనం కంప్లైంట్ రేజ్ చేస్తాం 100కి 100%. జిల్లా అటువంటి ఎవరైతే మరి పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారో, ఇక్కడ వచ్చేసి వైద్యానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో మనం డిమాండ్ ఖచ్చితంగా 100కి 100% కంప్లైంట్ పెడతా ఉన్నాం. తక్షణమే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు అంతా కూడా మరి మీరు అక్కడ ఏం చేయాలనేది ఖచ్చితంగా ఆలోచించి ఆసుపత్రిలో మాత్రానికి అటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజల ఆరోగ్యమే మనకు మహాభాగ్యం అనేటటువంటి ఆ మాటని మాత్రానికి ఖచ్చితంగా నిలబెట్టుకోవాలని చెప్పి కూడా మనం చెప్తా ఉన్నాం.